మిస్సమ్మకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటకు వస్తారు. అమర్ని చూసిన డాక్టర్ అమర్కి ఏదో చెప్తూ ఉంటారు. అదంతా కూడా మనకు వినిపించదు. ఆ మాటలు విన్న అమర్ బాధపడుతూ డల్గా అక్కడే చైర్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు అక్కడ క్లీనింగ్ చేసే ఒక ఆవిడ అమర్ దగ్గరకు వచ్చి, బాబు, భార్య హాస్పిటల్లో ఉంటే పక్కన ఉండటమే కష్టం అనుకునే భర్తలు ఉన్నారు. కానీ అమ్మాయి కోసం నువ్వు చాలా ఓపిగ్గా కూర్చున్నావు బాబు. చూడు బాబు, ఆ వినాయకుడు విగ్రహం దగ్గర ఉన్న కుంకుమ చాలా పవిత్రమైంది. దాన్ని తీసుకెళ్ళి నీ భార్య నుదిటన పెట్టు, అమ్మాయి తొందరగా కోలుకుంటుంది అని చెప్పి అక్కడ పనిచేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. అక్కడే ఆరు గుప్తా గారు కూడా ఉంటారు. ఇప్పుడు నీ పతిదేవుడు ఏమి చెయ్యను అని చెప్పి ఆరుని అడుగుతూ ఉంటే ఆయన ఇలాంటివి నమ్మరు అని చెప్పి ఆరు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అమర్ ఆ వినాయకుడు విగ్రహం దగ్గరకు వెళ్ళి కుంకుమ తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన ఆరు ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అమర్ ఆ కుంకుమ తీసుకెళ్ళి మిస్సమ్మ నుదుటిన పెట్టడంతో మిస్సమ్మ స్పృహలోకి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.